హలో, అందరికీ నమస్తే. Welcome to JAYAHO RADHASARADHI MEDIA. నేను మీ వాసు ఏలేటి. ఈరోజు ముఖ్యమైన సంఘటనపై రాజమండ్రి రావడం జరిగింది. దీనిలో భాగంగా మన రాజమండ్రి ఇన్ఛార్జ్ బొమ్మూరు శంకర్ గారిని కలవడం జరిగింది. అనేక అంశాలపై మాట్లాడటం జరిగింది. మరియు రాజమండ్రి పరిసర ప్రాంతాల డ్రైవర్ల ఐడెంటిటీ కార్డులు శంకర్ గారికి అందించడం జరిగింది. అలాగే జయహో రథసారథి రాజమండ్రి ఇన్ఛార్జ్ శంకర్ గారిని మీ అందరికీ పరిచయం చేయడం జరుగుతుంది. డ్రైవర్లు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఏ అవసరం ఉన్నా శంకర్ గారిని కాంటాక్ట్ చేయాలని తెలియజేయడం జరుగుతుంది.
JAYAHO RADHASARADHI. మరి బొమ్మూరు ఇన్ఛార్జ్ నేను రాజమండ్రి. ఇక్కడ వాసు గారు అయితే కాకినాడ నుండి రాజమండ్రి రావడం జరిగింది. నేను ఏవైతే యూనియన్ కార్డులు పెట్టడం జరిగింది అవి అయితే తీసుకొచ్చారు. అవి అయితే నా దగ్గర ఉన్నాయి. మేము మీకోసం పనిచేయడం జరుగుతుంది. దయచేసి మీరు ఆ యూనియన్ సహకరించి మా కోసం మీరు సపోర్ట్ చేయాలని చెప్పేసి మేము ఈ విధంగా కోరుకుంటున్నాం. JAYAHO RADHASARADHI.
అలాగే ఈ రోజు రాజమండ్రిలో అక్కబత్తుల brothers hitech bus duty Hyderabad నుండి రాజమండ్రి వచ్చి నన్ను కలవడం జరిగింది. అలాగే అనేక విషయాలపై మాట్లాడటం జరిగింది. బ్రదర్స్ ఇద్దరు మన సంస్థ అభివృద్ధి కొరకు కృషి చేయడం జరుగుతుంది. Thank you brother, thank you so much. JAYAHO RADHASARADHI అధ్యక్షులు వాసు ఏలేటి.